సత్య ఏమో వాళ్ళ అమ్మవారి ఇంటికి వస్తుందన్నమాట. మీ ఆయన కాదని నిన్ను ఎలా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అంటుందన్నమాట. వాళ్ళ నాన్న ఏమో చాలా కామ్గా కూర్చుని ఉంటున్నాడు అనమాట, ఏం చేయాలో అర్థం కాక. తన చెల్లి ఏమో ఎప్పుడు నీ గురించే ఆలోచిస్తావు, నీ వెనుక ఉన్న వాళ్ళ గురించి కూడా కొద్దిగా ఆలోచించి ఏం జరుగుతుందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట వాళ్ళ చెల్లెలు అయితే. అక్కడ ఉన్న సత్య ఏమో చాలా షాకింగ్లో ఉంటుంది, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి, నువ్వు వెనక్కి తగ్గమ్మా అని చెప్పేసి అయితే నువ్వే తిరిగి తీసుకో అని చెప్పేసి అంటుందన్నమాట. అలాంటిది జరిగేదే లేదని చెప్పేసి అయితే సత్య అంటుందన్నమాట, వెనుదిరిగేదే లేదు అని చెప్పేసి. అలాంటప్పుడు మీ కన్నవారు కూడా మేము సపోర్ట్ చేయము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సత్య ఏమో చాలా బాధపడుతూ, నాన్న మీ మీ సమాధానం కూడా ఇంతేనా అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న కూడా అడుగుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్న ఏం చెప్తారా అని చెప్పేసి అయితే వాళ్ళ సత్య వాళ్ళ అమ్మ చూస్తూ ఉంటుందన్నమాట. సత్య ఏమో వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉంటే అతనేమో చాలా బాధగా ఎటు సపోర్ట్ చేయాలో అర్థం కాక సతమతం అవుతూ ఉన్నారనమాట. వాళ్ళ అమ్మ చాలా బాధపడుతుంది, ఇప్పటికే ఆల్రెడీ మన వాళ్ళు వచ్చి బెదిరించారు అని చెప్పేసి అయితే. If you like this video please like, share, subscribe.